ట్రాన్స్‌జెండర్స్ మీ గురించి చెప్పాలంటే, అంటే చాలామంది ఎప్పటినుంచో చెప్తా ఉంటారు. మీరు చెప్పుకోవడమే కాకుండా చాలామంది మామూలుగా ఉన్నవాళ్ళు కూడా అంటూ ఉంటారు. అర్ధనారీశ్వరులు అని చెప్పని కూడా అంటారు. అది చాలా గ్రేట్ కాంప్లిమెంటు. ఎందుకనంటే ఒక పక్క శివుడు, ఒక పక్కన పార్వతీదేవి కలిసిన వారిని అర్ధనారీశ్వరులు అని చెప్పని, అధికేశ్వరులు అని చెప్పని అంటారు. ఆ అంశాన్ని చెప్పని మీరు కూడా అంటూ ఉంటారు మీరు. కానీ నాది సూటిగా అడుగుతున్నా మేడం ప్రశ్న. అసలు మీరు ఇలా అవ్వడానికి గల కారణం మీ ఫస్ట్ నుంచే ఇలా ఉంటుందా మీలో? లేదంటే మధ్యలో ఏమన్నా ఇట్లా చేంజ్ అవ్వాలని చెప్పని అవుతారా?
మధ్యలోంచి అయితే ఎవరు అవ్వరండి.
హ్మ్.
ఇది ఫస్ట్ నుంచి ఉంటది. ఈ సింప్టమ్స్ అనేవి మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత తెలుస్తాయన్నమాట.
హ్మ్.
ఆ ఏజ్ వచ్చిన తర్వాత తెలిసిన తర్వాత మనకి మనలాంటి వాళ్ళు ఎక్కడున్నారని చెప్పేసి మనం వెతుక్కోవడం మొదలుపెడతాం.
ఆహా!
ఒకవేళ వాళ్ళు దొరికిన తర్వాత మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాం.
హ్మ్.
అంతేగాని మధ్యలోంచి ఎవరు రారు.
హ్మ్.
ఎందుకంటే ఒక ట్రాన్స్‌జెండరు ట్రాన్స్‌జెండర్‌లాగా ఉండాలని కోరుకుంటారు. ఒక అబ్బాయి ఒక ట్రాన్స్‌జెండర్‌లాగా ఉండాలని కోరుకోవడం అది పాసిబుల్ కాదు.
హుహు.
మాలాంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు మీరన్నారు ఇందాక కొంతమంది ఇబ్బంది పెట్టేటోళ్ళు ఉంటారని చెప్పేసి.
అవును.
అది పక్కా చెప్పాలంటే నకిలీ వాళ్ళు కొంతమందున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎలా మా అంత సాఫ్ట్‌గా కూడా ఉండరు వాళ్ళు.
అవును. చాలా హార్ష్‌గా ప్రవర్తిస్తాం.
చాలా రేష్‌గా ప్రవర్తించి చాలా హార్డ్‌గా కూడా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
అలాంటి వాళ్ళని చూసి మాలాంటి వాళ్ళని కొంచెం తప్పు పడుతున్నారు. అంటే మేమే చేస్తున్నాం అని చెప్పేసి అని అనుకుంటారనమాట.
హ్మ్.
సో, అది కాదని నేను చెప్తాను.
అసలు అంజలి గారు ఎక్కడ పుట్టారు? అసల చదువు ఏంటి? అసలు ఎలా జరిగింది? ఏంటి చెప్పండి ఒకసారి?
మా సొంతూరొచ్చి కాకినాడ.
హుహు. ఆంధ్ర.
కాకినాడ. మాది ఆంధ్ర కాకినాడ.
హ్మ్.
నేను 10th class వరకు చదివాను.
హుహు.
నా 10th class 2003 ఆ టైంలో అయిపోయింది.
హుహు.
2004 నుంచి నేను ఈ ఫీల్డ్‌లోకి రావడం జరిగింది.
2004 నుంచి.
2004 నుంచి నేను ఈ ఫీల్డ్‌లోకి రావడం జరిగింది.
హ్మ్.
సో, ఇక్కడే నేను 2004 నుంచి 2014 వరకు ఇక్కడే ఉన్నాను నేను.
హైదరాబాద్‌లో.
హైదరాబాద్‌లో ఉన్నాను.
ఆహా!
తర్వాత మళ్ళీ కాకినాడ షిఫ్ట్ అయిపోయాను.
హ్మ్.
2014 ఆ టైంకి నేను కాకినాడ షిఫ్ట్ అయిపోయి, తర్వాత మళ్ళీ అక్కడ ఒక నెల, 2 నెలలు నాకు మంచిగా అనిపియలేదు. ఎక్కడ మనకి అలవాటైతే అక్కడే ఉంటాం కాబట్టి, ఇంక నాకు అక్కడ మళ్ళీ మంచిగా అనిపియకపోయేసరికి మళ్ళీ ఇక్కడికే వచ్చేసిన.
అవును. మళ్ళీ అంటే మీరు 10th వరకు చదివాని చెప్పని అంటున్నారు.
ఇక్కడే సెటిల్ అయిపోయాను ఇంకా.
మరి మీరు ఇంట్లో ఉన్నప్పుడు అంటే మీరన్నారు ఇందాకే అన్నారు. ఈ సింప్టమ్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
వాళ్ళేంటంటే ఆ సింప్టమ్స్ ఎవరికైతే ఉంటాయో వారు అలాగే ఉండాలని చెప్పని వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పని మీరన్నారు. రైటే. మరి మీకు ఎప్పటి నుంచి ఆ సింప్టమ్స్ అని మీ ఫస్ట్ నుంచి ఉన్నాయా చిన్నప్పటి నుంచి?
నాకు ఫస్ట్ నుంచి అంటే నేను చదువుకునే టైంలో 6th class నుంచి, 8th class నుంచి మాక్సిమం 7th నా ఊహ తెలిసిన దగ్గర నుంచి.
మీ ఊహ తెలిసిన కాడి నుంచి. హ్మ్.
ఇప్పుడు నాకు 7th, 8th ఆ టైంలో మనకి అబ్బాయిల మీద ఫీలింగ్స్ వస్తుంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఒక అబ్బాయికైతే ఒక అమ్మాయి మీద ఫీలింగ్స్ వస్తుంటాయి కదా!
హ్మ్.
మాలో ఏంటంటే ఒక అబ్బాయి మీద ఫీలింగ్స్ వస్తుంటాయి.
ఓకే.
అబ్బాయిలతో ఎక్కువ ఉండాలనిపిస్తది.
హ్మ్.
అట్లా ఆ రకంగా అనిపించేది.
ఆ! అంటే ఇప్పుడు మీరప్పుడు అబ్బాయిగా ఉన్నప్పుడు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మామూలుగానే ఉంటది కదా!
మామూలుగానే ఉంటారు. ఇప్పుడు
అబ్బాయిలు అబ్బాయిలు ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మన బ్యాచ్‌లో కూడా నలుగురు, ఐదుగురు ఫ్రెండ్స్ ఉంటాం.
లేదు. అహా! లేదు లేదు.
హ్మ్. అంటే ఏంటి డిఫరెన్స్ ఏంటి? ఎలా?
కాలేజ్ ఫ్రెండ్స్ ఇద్దరు, ముగ్గురున్నారు ఒక బ్యాచ్.
హ్మ్.
వాళ్ళు ముగ్గురు ఒకేలా ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ముగ్గురు నడవడిక ఒకేలా ఉంటది. వాళ్ళ ముగ్గురు మాట తీరు ఒకేలా ఉంటది.
హ్మ్.
సో, ఇప్పుడు నాతో ఉన్నవాళ్ళు ఇంకో మిగిలిన ఇద్దరు పర్ఫెక్టెడ్.
హ్మ్.
ఆళ్ళు బాయ్స్.
హ్మ్.
నేను మాత్రం కొంచెం డిఫరెంటు.
ఓకే.
సో, నా మాట తేడాగా ఉంటది. నా నడవడిక తేడాగా ఉంటది. వాళ్ళు నన్ను గమనించొచ్చు.
హుహు.
ఇట్లా ఉంటదనమాట.
ఓకే. అలా అంటారా?
ఇట్లా.
మరి అలాంటప్పుడు మిమ్మల్ని ఎప్పుడైనా ఎవరైనా హేళన చేయడం?
హేళన చేశారు చాలామంది. చాలామంది హేళన చేశారు. చాలామంది రకరకాలుగా మాట్లాడారు.
హ్మ్.
చాలా బాధపడే సిట్యుయేషన్‌లు చాలా ఉన్నాయి.
హ్మ్.
హ్మ్. నేను ఈ ఫీల్డ్‌లోకొచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా బాధపడే సన్నివేశాలు అప్పుడప్పుడు తగులుతుంటాయి నాకు.
హ్మ్. స్టిల్ ఇప్పటికి.
ఇప్పటికి కూడా.
హ్మ్.
ఇది మారదు ఇంకా.
హ్మ్.
ఎప్పుడో ఒకప్పుడు మన జీవితంలో బాధపడే టైం ఏదో ఒకటి వస్తానే ఉంటది. ఎవరో ఒక మాట అంటానే ఉంటారు.
హ్మ్.
మనం పడాలి ఇంకా ఖచ్చితంగా. ఎందుకంటే రిపీట్ మనం మాట్లాడడానికి లేదక్కడ.
హ్మ్.
మనం ఉన్నది ఈ పొజిషన్‌లో ఉండి వేరే వాళ్ళని మాట అంటే వాళ్ళు ఎందుకన్నారని మనం గమనించాలి.
హ్మ్.
మన ఇది వాళ్ళకి నచ్చలేదు కాబట్టి అంటారు.
హ్మ్.
సో, రిలేషన్‌షిప్ అయినా తర్వాత బయట ఫ్రెండ్స్ అయినా ఎవరో ఒకరు మాట్లాడతారు.
మీ పేరెంట్స్ ఎట్లా ఏమన్నారసలు? మీరు ఫస్ట్ అసలు మీ ఫీలింగ్ ఎట్లా చెప్పారు వాళ్ళకసలు?
చెప్పలేదు నేను. నా ఫీలింగ్స్ అసలు నేను ఎవరికీ చెప్పలేదు.
హ్మ్.
సో, నేను అందరిలాగే ఇంట్లో చిన్న చిన్న పనులు చేయడము.
హ్మ్.
ఇంట్లో ఇల్లంతా క్లీన్ చేసి, బారసాల కట్ట క్లీన్ చేసి, ఇంట్లో ఎవరు లేనప్పుడు మా సిస్టర్‌వి ఇట్లా బట్టలు వేసుకోవడం ఇట్లాంటివి చేసేదాన్ని ఎవరు లేనప్పుడు.
హ్మ్. హ్మ్. మీరా? హ్మ్.
తర్వాత నాకు భయమేసింది చెప్పాలంటే.
హ్మ్.
ఏమన్నా అంటారేమో, కొడతారేమో అని భయమేసింది నాకు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ టైంలో నాకు 10th వరకు నేను ఓపిక పట్టాను. 10th అయిపోయిన తర్వాత ఇంకా చెప్పేదేమి లేదు, చెప్తే వినరని చెప్పేసి ఎవరు మాత్రం ఒప్పుకుంటారు మనం ఎలా రెడీ అవుతున్నామంటే.
అవును. అవును.
సరే అని చెప్పేసి నేను మా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాను. తర్వాత తర్వాత వాళ్ళకి నిమిత్తంగా నేను సర్ది చెప్పుకున్నాను.
హ్మ్.
వాళ్ళు అయినా యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
మెల్లిగా ఇప్పటికి పర్వాలేదు.
అంటే ఎలా తెలుసుకొని ఎలా ఎళ్ళిపోయారు? మీకు మీకు ఎలా తెలిసింది? ఇట్లా ఎళ్ళిపోతే ఇలా అవుతదని చెప్పని?
నేనున్నాను. సో, నేనేదైనా పని మీద బయటకు వెళ్తుంటాను. నాలాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు. వాళ్ళ ప్యాంట్ షర్ట్ మీద ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, వాళ్ళకి నేను అర్థమైపోతాను వాళ్ళకి.
మీ హావభావాలు.
నేను అర్థమైపోతాను. సో, వాడు కూడా నాకు అర్థమైపోతాడు.
హుహు.
వాడి పద్ధతి ఏంటి? వాడు ఎంత ప్యాంట్ షర్ట్ మీద ఉన్నా నాకు అర్థమైపోతది.
హ్మ్.
సో, ఈడు మన కేటగిరీ.
హ్మ్.
మన దగ్గరికొచ్చి మాట్లాడారనుకో, ఉంటావా?
హ్మ్.
నువ్వెక్కడుంటావు? ఏంటి? మీ ఊరేంటి? మీ పేరేంటి? నువ్వు ఏడికెళ్ళొచ్చావు?
హ్మ్. హ్మ్.
నువ్వు కరెక్ట్‌గా ఇదేనా?
హ్మ్.
లేకపోతే మగోడివా? ఇలా కొన్ని కొన్ని మేము కనుక్కొని చార్జ్ తీసుకోవడం జరుగుతది.
హ్మ్. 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 మిమ్మల్ని అప్పుడు చేరదీసారా?
నన్ను అట్లా మా పెద్దవాళ్ళు అలాగే నన్ను చార్ తీసుకున్నారు కాబట్టి నేనిప్పుడు ఇలా ఉన్నాను. అలా ఎవరో ఎవరో ఒకరికి ఎవరో ఒకరు చార్ తీసుకునే వాళ్ళు దేవుడు చూపిస్తాడు దారి.
అవును.
ఖచ్చితంగా అప్పుడు మనం ఒంటరి అయిపోయామని చెప్పేసి మనం రోడ్డు మీద నడుచుకుంటూ పోతే ఎవడన్నా కాగేసి అన్నం పెడతాడు ఆ పూటకి. ఇప్పుడు నారేశ్వరుడు నీరెయ్యాలని ఖచ్చితంగా ఉంది సామెత.
అవును.
సేమ్ ఇదే అంతే.
అంటే ఇప్పుడు మిమ్మల్ని చేరదీశారు. ఇప్పుడు రైట్ మీరు చెప్పారు. నారేసినోడే నీరు పోయాలని చెప్పన్నారు. ఇప్పుడు మిమ్మల్ని చేరదీసి ఏం చేశారు?
చేరదీసి ఏం చేస్తారు? ఏం చెయ్యరు ఇంకా. ఇప్పుడు చేరదీశారు. నేను ఇలాగని తెలుసు. సో, నేను అందమైన చీర కట్టుకుంటాను. చక్కగా అందంగా రెడీ అవుతాను. ఎక్కడన్నా బయట నా కూటి కోసం నేను వెళ్తాను. సంపాదించుకుంటాను, తెచ్చుకుంటాను. ఒకవేళ నేను బయటికి వెళ్ళలేని పరిస్థితిలో నేను సంపాదించుకున్న డబ్బులు ఏమైనా ఉంటే అవి నేను తింటాను. ఇది. వాళ్ళు చేరదీస్తే మనకి కిరీటాలు అవి ఇవి ఏం పెట్టరు. కాకపోతే మన బ్రతుకు తెరువు బాగుండేలా వాళ్ళు చూస్తారు. ఎందుకంటే నువ్వు ఇలా అయిపోయావు. ఒక ఆడదానివి కాదు, ఒక అబ్బాయివి కాదు.
అవును.
ఇట్లా అయిపోయావు. సో, నిన్నెవరు చూడరు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు మమ్మల్ని చూస్తారు.
హుహు.
ఒక ఆడదానికి ఒక ఆడది తోడవుతది. ఒక మగోడికి ఒక మగోడు తోడవుతాడు. అలాగే ఒక ట్రాన్స్‌జెండర్‌కి ఒక ట్రాన్స్‌జెండర్ తోడవుతారు. ఖచ్చితంగా.
ఓకే. అంటే మీరు ఇప్పుడు జనరల్‌గా మీ స్కూల్ నుంచి వచ్చినప్పటికి మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఆడుకునేటప్పుడు గానీ, ఎప్పుడైనా ఇప్పుడు అమ్మాయిలతో ఆడేవారా? అబ్బాయిలతో ఆడేవారా?
అమ్మాయిలతో కూడా ఆడుకునేదాన్ని తొక్కుడు బిళ్ళ. చాలా ఆటలు ఆడుకునేదాన్ని నేను. అబ్బాయిలతో ఆడుకున్నప్పుడేమో అబ్బాయిల దగ్గరికెళ్ళి దాక్కుండేదాన్ని.
హుహు.
ఎందుకంటే అబ్బాయిలంటే ఇష్టం కాబట్టి అబ్బాయిల దగ్గరికెళ్ళి దాక్కుండేదాన్ని.
<laughs>
అవన్నీ అవి జరిగిపోయిన అవి తలుచుకుంటేనే చాలా హ్యాపీనెస్ అనిపిస్తది.
అవునా?
చాలా హ్యాపీనెస్. ఆ రోజులు మళ్ళీ రావు.
అవును.
ఇప్పుడు మళ్ళీ ఆ ఫ్రెండ్స్ కూడా ఎక్కడెక్కడున్నారో.
హ్మ్. ఈ మధ్య కాలంలో ఎప్పుడైనా కలిసారా? ఎవరైనా టచ్‌లో ఉన్నారా?
నాకు బాగా
మీరు కాకినాడ ఎళ్ళినప్పుడు?
నాకు మా బ్యాచ్‌లో ఇద్దరుంటారు మంచిగా. నాతో ఫ్రెండ్లీగా మంచిగా ఇప్పుడు కూడా మాట్లాడతారు వారు నాతో.
హుహు.
ఎప్పుడైనా నేను కాకినాడ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి నన్ను రమ్మంటారు.
హ్మ్.
రమ్మంటారు. వాళ్ళ మదర్ వాళ్ళతో కూడా నాతో బాగా మాట్లాడిపిస్తారు. వాళ్ళ మిసెస్ వాళ్ళతో కూడా బాగా మాట్లాడిస్తారు. నాకేమైనా బట్టలు పెడతారు.
హ్మ్.
నాతో ఆశీర్వదించుకుంటారు. అప్పుడు నన్ను ఎలా చూస్తారు, ఇప్పుడు కూడా నన్ను అలా రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు ఇంకా కొంచెం గౌరవం పెరిగిందనుకుంటున్నాను నేను.
అవునా? చూస్తాను తెలుస్తుంది మాకు కూడా.
బా చూస్తారు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.